హలో అందరికీ, ఈరోజు వీడియోలో నేను శారీకి కుచ్చులు ఏ విధంగా వేసుకోవాలనేది అయితే ఇక్కడ చూపిస్తున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దు. చాలా బాగా నీట్గా ఎవరి హెల్ప్ లేకుండా మనమే ఓన్గా శారీకి అయితే కుచ్చులు వేసుకోవచ్చు అండి. ఇంకా మనం ఇలాగ వేసుకుంటే మనం బయట వాళ్ళకు కూడా వేయచ్చు. ఇది బయట వాళ్ళ శారీనేనండి. ఇది కాస్ట్ వచ్చేసి 250. ఇట్లా మనము డైలీ ఒక 4 అన్నా వేసుకుంటే 1000 అన్నా వస్తుంది మనకి. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మన డబ్బుల్ని మనమే ఓన్గా సంపాదించుకోవచ్చు. అట్లా చేసుకుంటే మనకి కొంచెం రెస్పెక్ట్ కూడా ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనం మన వర్క్ని మనమే అంటే మనం కొంచెం మనీ సంపాదిస్తే అప్పుడే మనకి వాల్యూ అనేది ఉంటుందండి. నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో అయితే మీకు కూడా షేర్ అంటే యూజ్ అవుతుందని ఇక్కడైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ఈ శారీకి కావాల్సిన థ్రెడ్స్ తర్వాత పూసలు అయితే ఇక్కడ చూపిస్తున్నానండి. థ్రెడ్స్ అయితే శారీ డబల్ కలర్ ఉందని నేను డబల్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఒకటి పింక్ కలర్, ఒకటి లక్స్ గ్రీన్, తర్వాత పూసలు అయితే ఇవి యూజ్ చేస్తున్నాను. నామ్ కలర్ అంటే నాము షేప్లో ఉన్నాయి, అవి కోన్ షేప్లో ఉన్నాయి. ఇంకా పూస దానికి ఒక సూది తర్వాత థ్రెడ్ అయితే సరిపోతుందండి. ఫస్ట్ నేను ఇక్కడ అయితే దారం అయితే చుట్టు పెట్టుకున్నాను. ఇది ఎలా చుట్టుకోవాలనేది కూడా ఒక నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తానండి. అది చాలా ఈజీగా చుట్టుకోవచ్చు. విత్ ఇన్ 2 మినిట్స్లోనే మనం చుట్టుకోవచ్చు. మనకి ఎంత కావాలంటే అంత మందంతో అయితే చుట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను థ్రెడ్స్ అన్నీ కట్టేస్తున్నానండి. ఇట్లా కట్టేయడం వల్ల మనం వర్క్ అనేది చాలా ఈజీగా అవుతుంది. ఇట్లనే సేమ్ అంతా మనకి ఎన్ని కావాలంటే అన్ని, అంటే నేను 2 ఇంచెస్ గ్యాప్ తోటి శారీకి ఈ విధంగా చూపిస్తున్నా కదా. ఇప్పుడు 2 ఇంచెస్ గ్యాప్ తోటి సూదిలోకి దారం తీసుకొని కింద నుంచి ఇక్కడ నాట్ అయితే వేసేస్తున్నానండి. నాట్ వేసేస్తే ఇంకా మనకి ఊడిపోదు, దానికోసం అయితే ఇక్కడ నాట్ వేసేస్తున్నాను. సేమ్ అదే విధంగానే మొత్తం శారీ అంతా వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇక్కడ కొన్ని అయితే వేసి ఉంచేసాను. మీకు ఇప్పుడు చూపించడం కోసం అయితే కొన్ని వేస్తున్నానండి. ఇదే విధంగానే అన్నీ వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ సూదిలోకి దారం తీసుకోవాలి. దారం తీసుకున్న తర్వాత ఇక్కడ నేను దారం ఉంది ఆల్రెడీ కట్టాం కదా దారం, ఆ దారంలోకి సూదిని తీసుకున్న తర్వాత పూసనైతే వెక్కియాలి. మీకు ఇక్కడ చూపిస్తున్నా కదా, సేమ్ అదే విధంగానే మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా ఫినిషింగ్ ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. మనం ఎవరికైనా కూడా బయట వాళ్ళకు కూడా వేసేయచ్చు. ముఖ్యంగా నేను బయట వాళ్ళకి అంటే మనం ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చు ఇట్లనే చిన్న చిన్నగా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే, కొత్తగా చూసే వాళ్ళు చాలామందే ఉన్నారు కానీ ఎవరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నాట్ అయితే వేసేస్తున్నాను. దీనికి జరీ థ్రెడ్ అయితే వేసేస్తున్నాను. జరీ థ్రెడ్ వేసేస్తే మనకి లుక్ కూడా బాగుంటుందండి. ఇది నేను మా ఇంట్లో ఉండేదైతే యూజ్ చేస్తున్నాను. మనకి మార్కెట్లో కూడా బయట దొరుకుతుందండి జరీ థ్రెడ్ అనేది. పూసలకి కుచ్చులు కట్టేదని అంటే మనకి వాళ్ళు ఇస్తారు. అది కొంచెం మందంగా ఉంటుంది, నాటు వేస్తే కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇది కూడా మా ఇంట్లో ఉందని నేను ఇదైతే యూజ్ చేస్తున్నాను. నాటు వేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న దాన్ని అంతా కట్ చేసేసి కింద ఒక లెవెల్లో అయితే కట్ చేసుకోవాలి. ఒక లెవెల్లో కట్ చేసుకుంటేనే మనకి అన్నీ కూడా ఒకే లెవెల్లోనే కట్ చేసుకోవాలి. నేనైతే ఈ శారీకి పింక్ తర్వాత లక్స్ గ్రీన్ అయితే తీసుకున్నాను. ఇంకా మీకు ఈ కలర్స్ అవైలబుల్గా లేకున్నా కూడా దీనికి సిల్వర్ కలర్ కూడా యూజ్ చేయొచ్చు. కానీ సిల్వర్ కలర్ అనేది నాకు దొరకలేదు. దానికోసం అయితే నేను ఈ కలర్స్ ఎట్లా శారీలో ఉన్నాయని అయితే ఇవి తీసుకున్నాను. ఇది చాలా ఈజీగా వేసుకోవచ్చు అండి. ఒక 1 అవర్లోనే మనం ఈ డిజైన్ మొత్తం అంతా వేసుకోవచ్చు. 1 అవర్లోనే మనము 250 అనేది సంపాదించుకోవచ్చు. అది మన ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. ఒకవేళ మళ్ళీ అయినా మనం అంటే కొంచెం గ్యాప్ ఇచ్చైనా వేసుకోవచ్చు. అది మన ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుంది. ఇట్లా డైలీ మనకి శారీస్ ఉంటే చాలా బాగా కట్టుకోవచ్చు. కానీ మనం అట్లీస్ట్ డైలీ 4 అయినా కూడా కట్టుకోవచ్చు. ఇంకా మనం అంగిళ్ళకు ఒప్పుకుంటే కనుక మనకి ఇంకా ఎక్కువ అమౌంట్ అనేది వస్తుంది, ఎక్కువ శారీస్ కూడా వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో అయితే మీకు చూపిస్తున్నాను. లాస్ట్లోది నాకు థ్రెడ్ అనేది తక్కువ వచ్చింది. దానికోసం అయితే నేను ఇక్కడ థ్రెడ్ అనేది నా వేలికి ఒకటే కదా ఉండేది, ఇంకా దానికోసం అయితే వేలికి చుట్టేసుకుంటున్నాను అంతా. కొంచెం ఒక మందం అంటే ఇందాక కట్టా కదా దానికి లెవెల్లోనే మందం సరిపోయేటట్టు కట్టుకున్నాను. తీసుకొని సేమ్ అదే విధంగానే చుట్టుకొని లాస్ట్ దానికైతే వేసేస్తున్నాను. ఇది వేసేస్తే ఇంక శారీకి మొత్తం కంప్లీట్ అయిపోయినట్టేనండి. మీకు అవుట్పుట్ కూడా ఎట్లా వచ్చింది అనేది చూపిస్తాను. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగానే మీరు కూడా ట్రై చేయండి, వేసుకోండి. మీరే మీ శారీస్కి మీరే ఓన్గా వేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా చాలా ఈజీగా పద్ధతిలో అయితే చూపించానండి. కుచ్చులు రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు ఈ మెథడ్లో అయితే. జరీ థ్రెడ్ దీనికి కట్టేస్తే ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుందండి.
చూడండి ఎంత త్వరగా అయిపోయిందో, మీ ముందే చూపిస్తున్నా కదా, చాలా త్వరగా అయిపోతుంది వర్క్ అనేది. తర్వాత ఇది అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం కుచ్చులన్నీ కట్టేసి ఉంటాం కదా, దానికైతే నాట్ వేసి ఉంటాం కదా జరీ థ్రెడ్తో, దానికి గమ్ము పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది వర్క్ అనేది.